క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 9-10 వచనాలు. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలు కొరకు నియమించి వారిని రక్షించెను. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను. తన యుద్ధశూరుల్ని దేవుడు సంసిద్ధపరుస్తున్నాడు. సరైన తరుణం వచ్చినప్పుడు కనురెప్పపాటులో వాళ్ళ స్థానంలో వాళ్ళను ఉంచుతాడు. ఇతడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటూ ప్రపంచమంతా ముక్కును వేలేసుకుంటుంది. స్నేహితుడా, పరిశుద్ధాత్మను నిన్ను సిద్ధపరచని క్రమశిక్షణతో నేర్చుకో. పాలరాతి శిల్పానికి తుది మెరుగులు దిద్దాక దేవుడు దాన్ని ఎత్తి పీఠం మీద ప్రతిష్ఠిస్తాడు. దాన్ని ఉంచవలసిన స్థానంలో అమరుస్తాడు. ఒకరోజు వస్తుంది, ఒత్నీయేలులాగానే మనం కూడా జాతులకి న్యాయాధిపతులుగా ఉండి అధికారం వహించి రాజ్యమేలతాము. రాజ్యమేలే భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. 1000 ఏళ్ల పాటు భూమిపై క్రీస్తుతో కూడా అధికారం వహించి రాజ్యమేలే భాగ్యాన్ని ఇస్తాడు. ఆ రోజును రుచి చూడాలంటే దేవుని ద్వారా మనం మలచబడాలి. మన అనుదిన జీవితంలో ఎదురయ్యే శ్రమలు, చిన్న చిన్న విజయాలు, వీటన్నిటి మూలంగా దేవుడు మనకి శిక్షణ ఇస్తున్నాడు. ఇది మనకి తెలియదు, కానీ ఒక విషయం గురించి మాత్రం సందేహం లేదు. పరిశుద్ధాత్మ అవసరానికి తగినట్టుగా ఒత్నీయేలును సిద్ధం చేసి ఉంచాడు. పరలోకపు రాజైన దేవుడు అతనికి ఓ సింహాసనాన్ని తయారుగా ఉంచాడు. మానవ బలము, మానవ ఘనత సుఖశాంతుల్లో చిగురించవు. లోకంలో బాధలను ఎదుర్కొని వారెప్పటికీ శూరులు కాలేరు. మనిషి జీవిత యాత్రలో ఎప్పుడో ఒకప్పుడు పల్లప ప్రాంతాల్లో నడక తప్పదు. ప్రతివాడు బాధల సొరంగంలో గుండా వెళితే తప్ప విజయపు మెట్టు దారికి ఎక్కలేడు. కనుక నీ సమయం కొరకు వేచియుండు. అప్పటి వరకు ఎన్ని సమస్యలైనా తలవంచకు, వెనుదిరగకు. అవన్నీ దేవుడు అనుమతించాడని విశ్వసించి నీ జీవితంలోకి ఆహ్వానించు. తగిన కాలంలో దేవుడు నిన్ను అత్యున్నతమైన స్థితిలో ఉంచి ఆయన పరిచర్యలో వాడుకుంటాడు. అందుకు మనలందరినీ పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచి బలపరిచి నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.